ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా హైదరాబాద్లో కానీ హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో కానీ స్థలం కొనాలనుకున్నా అమ్మాలనుకున్నా ఇందులో ఉన్న కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించగలరు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. వెలుగు దినపత్రిక, నాలుగు రోజులు వానలు, సగం జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసిన వాతావరణ శాఖ. రాష్ట్ర రాష్ట్ర వ్యాప్తంగా కోత దశకు పంటలు, రైతుల్లో ఆందోళన. తగ్గిన టెంపరేచర్లు మెజారిటీ జిల్లాల్లో నలభై డిగ్రీల లోపే. వచ్చే నాలుగు రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా పలు జిల్లాల్లో ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఈ మేరకు సగం జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది. వర్షాల నేపథ్యంలో టెంపరేచర్లు కూడా తగ్గుముఖం పట్టాయి. మహబూబ్ నగర్, వనపర్తి, నల్గొండ, ఖమ్మం, కొత్తగూడెం జిల్లాల్లో తప్ప మిగతా అన్ని జిల్లాల్లోనూ ఉగ్ర ఉష్ణోగ్రతలు నలభై డిగ్రీల కన్నా తక్కువగానే నమోదయ్యాయి. మీకేం తెలుసాయా, మేం చెప్పినట్టు కట్టండి. కాళేశ్వరం డిజైన్లను తరచూ మార్చిన గత ప్రభుత్వ పెద్దలు, ఇంజనీర్లు నిర్మాణ సంస్థపై ఒత్తిడి తెచ్చి ఇష్టారీతిన నిర్మాణం, బ్యారేజీలను విజిట్ చే చేసినప్పుడల్లా డిజైన్లలో మార్పులు, సీసీ కెమెరాల్లోనూ పనులను పర్యవేక్షిస్తూ ఆదేశాలు. ప్రభుత్వం ఎంక్వైరీలో బయటకు వస్తున్న నిజాలు. కాళేశ్వరం అక్రమాలపై ప్రభుత్వం చేపట్టిన ఎంక్వైరీలో సంచలన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. కాళేశ్వరం డిజైన్లను గత ప్రభుత్వ పెద్దలు తరచూ మార్చారని, తాము చెప్పినట్టు బ్యారేజీలను నిర్మించాలని అటు ఇంజనీర్లు ఇటు నిర్మాణ సంస్థపై ఒత్తిడి తెచ్చారని విచారణలో తేలినట్టు తేలింది తెలిసింది. ఏదైనా పని అయ్యేందుకు ఏడాది పడుతుందని నిర్మాణ సంస్థ ఇంజనీర్లు చెబితే ఇలా అలా ఎందుకు చేయడం, ఇలా చేస్తే ఆరు నెలల్లోపే పూర్తవుతుంది కదా, మీకేం తెలుసయ్యా, మేము చెప్పినట్టు చేయండి, ఏం కాదు అంటూ శాస్త్రీయంగా కట్టాల్సిన బ్యారేజీలను ఇష్టారీతిన నిర్మించేలా బలవంతం చేసినట్టు విచారణలో వెల్లడైంది సమాచారం వెల్లడైందని సమాచారం. మేడిగడ్డ, సుందిల్ల, అన్నారం బ్యారేజీల నిర్మాణం కొనసాగుతున్న టైంలో అప్పటి ప్రభుత్వ పెద్దలు తరచూ అక్కడికి వెళ్ళి పనులను పర్యవేక్షించారు. ఈ క్రమంలో చెప్పినప్పుడల్లా డిజైన్లలో మార్పులు చేశారు. అంతేకాకుండా బ్యారేజీల దగ్గర సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి నిరంతరం పనులను మానిటర్ చేశారు. ఈ విధంగా మీకేం తెలుసాయా, మేము చెప్పినట్టు చెప్పాను చేయండి అని కాళేశ్వరం డిజైన్లను తరచూ మార్చిన గత ప్రభుత్వ పెద్దలు, ఇంజనీర్లు నిర్మాణ సంస్థపై ఒత్తిడి తెచ్చారని వాళ్ళు ప్రణాళిక వేసి, ఇంజనీర్లు ప్రణాళిక వేసి కట్టడం వా ఆ ప్రణాళిక ప్రకారం కడుతుంటే అట్లా కాకుండా బీఆర్ఎస్ పెద్దలు వాళ్ళకు నచ్చినట్టుగా కట్టించుకొని ఒక సంవత్సరం పట్టాల్సిన నిర్మాణాన్ని ఒక ఆరు నెలల్లో పూర్తి చేయించి ఈ విధంగా సీసీ కెమెరాలు పెట్టి వాళ్ళ మీద ఒత్తిడి తీసుకొచ్చి నిర్మాణంలో క్వాలిటీ లేకుండా చేశారని ఇక్కడ విచారణలో తెలుస్తున్నది. ఈ విధంగా గత ప్రభుత్వ బీఆర్ఎస్ పెద్దలు ఈ విధంగా మోసాలకు పాల్పడ్డారని ఇక్కడ ఇచ్చారు. ఇక్కడ రాష్ట్రంలో ఎక్కువ ఎంపీ సీట్లు గెలిపే లక్ష్యంగా సీఎం రేవంత్ రెడ్డి హోంవర్క్ చేస్తున్నారు. ఎక్కువ స్థానాల్లో పార్టీ జెండా ఎగరవేసి తనకు సీఎంగా అవకాశం ఇచ్చిన కాంగ్రెస్కు జాతీయ స్థాయిలో అండగా నిలవాలని భావిస్తున్నారు. దాదాపు నెల రోజులుగా పూర్తి నెల రోజులుగా పూర్తిగా ఇంటి నుంచే రాజకీయ వ్యూహాలను అమలు చేస్తున్నారు. ఇటు ముఖ్య నేతల నుంచి అటు లోకల్గా కింది స్థాయి కేడర్ వరకు నేరుగా ఫోన్లో మాట్లాడుతున్నారు. ఏ చిన్న అవకాశాన్ని వదలకుండా గెలుపుపైనే ఫోకస్ పెట్టారు. సెగ్మెంట్లలో పోటీదారుల బలాబలాలను బట్టి ఎప్పటికప్పుడు స్ట్రాటజీలో మార్పులు చేస్తున్నారు. మరోవైపు తన పాలనే రెఫరెండంగా చెబుతూ జనంలోకి వెళ్తున్నారు. తక్కువ టైంలోనే ఐదు గ్యారంటీల అమలు, ప్రజలకు అందుబాటులో పాలన, ఫీల్ గుడ్ ఫ్యాక్టరీ ఫ్యాక్టర్ అన్నీ కలిసి పద్నాలుగు సీట్లు గెలుస్తాయని ధీమాగా ఉన్నారు. రేవంత్ గురి పద్నాలుగు సీట్లు గెలిచేందుకు మాస్టర్ ప్లాన్. హోరాహోరీ ఉన్న చోట special focus, triangle flight triangle fight సీట్లలో కొత్త వ్యూహం, పాలనే రెఫరెండంగా జనంలో ప్రచారం, ఇంటి నుంచే ఎలక్షన్ ప్లాన్లు అమలు, లోకల్ లీడర్లు కేడర్కు నేరుగా ఫోన్లు, సౌత్లో కాంగ్రెస్కు కీలకంగా తెలంగాణ. పీసీసీ చీఫ్గా కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థుల ఎంపికలో అన్ని తానై వ్యవహరించిన సీఎం రేవంత్ రెడ్డి వారిని గెలిపించుకునే బాధ్యతను కూడా తానే తీసుకున్నట్లు కనిపిస్తుంది. ముఖ్యమంత్రిగా, పార్టీ బాస్గా మొదటిసారి లోక్సభ ఎన్నికలను ఎదుర్కొంటున్న ఆయన దీన్ని సవాలుగా తీసుకున్నారు. దక్షిణాదిలో తెలంగాణ, కర్ణాటకలో కాంగ్రెస్ ప్రభుత్వాలు ఉండడంతో ఎక్కువ సీట్లు గెలవాలనే పట్టుదలతో ఉన్నారు. సౌత్లో తెలంగాణ పైనే బీజేపీ కూడా ఫోకస్ చేయడంతో రేవంత్ మరింత సీరియస్గా దృష్టి పెట్టారు. తన ఇమేజ్కు పాలనకు రెఫరెండమే అంటూ ప్రతిపక్షాలకు సవాల్ చేస్తున్నారు. పొలిటికల్ హోంవర్క్ గత నెలలో షెడ్యూల్ ప్ర ప్రకటనతో ఎలక్షన్ కోడ్ అమల్లోకి వచ్చినప్పటికీ సీఎం అమ అమల్లోకి వచ్చినప్పటి నుంచి సీఎం రేవంత్ ఇంట్లోనే సమీక్షలు నిర్వహిస్తున్నారు. మరోవైపు పద్నాలుగు సీట్ల గెలుపు టార్గెట్గా ప్లానింగ్ మొదలుపెట్టారు. రాష్ట్ర కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జి దీపాదాస్ మున్షి పార్టీ సీనియర్లను సమన్వయం చేస్తూ అన్ని ఎంపీ సీట్లపై పూర్తి సమాచారంతో వ్యూహాలను రూపొందిస్తున్నారు. గ్రౌండ్లో పార్టీ నేతల బలాలు, బలహీనతలపై స్ట్రాటజీ సునీల్ కొనుగోలుతో ఎప్పటికప్పుడు రిపోర్ట్లు తీసుకుంటున్నారు. వీటి ఆధారంగానే దశల వారీగా పార్టీ అభ్యర్థులను ఫైనల్ చేస్తూ వచ్చారు. ప్రచారం పైన ఫోకస్. పార్టీ అభ్యర్థుల్లో సీనియర్లు, జూనియర్లు, పాత కొత్త నేతల బ్యాలెన్స్తో తన మార్కు వేసిన రేవంత్ ప్రచారం పైన రేవంత్ ప్రచారం పైన ఫోకస్ పెట్టారు. అసెంబ్లీ ఎన్నికల టైంలో సభ పెట్టిన తుక్కుగూడలోనే అసెంబ్లీ ఎన్నికల టైంలో సభ పెట్టిన తుక్కుగూడలోనే జనజాతర సభను నిర్వహించి ప్రచారంలో తొలి అడుగు వేశారు. ఈ విధంగా రేవంత్ గురి పద్నాలుగు సీట్లు గెలిచే గెలిచేందుకు మాస్టర్ ప్లాను అని ఈ విధంగా ఎన్నికల నోటిఫికేషన్ విడుదలైన నుంచి ఇక్కడ ప్రచారంలో ఆయన హోరు పెంచినట్టుగా ఇక్కడ అభ్యర్థులను పార్టీ లోక్సభ అభ్యర్థులను ఆయన దిశానిర్దేశంలోనే పదిహేడు అభ్యర్థులను నియమించి ఆ వాళ్ళని గెలిచించి గెలిపించే బాధ్యత కూడా తనే తీసుకునే తనే బాధ్యత తీసుకున్నట్టుగా ఈ విధంగా తెలియజేశారు. ఇంటి నుంచే ఈ మధ్య ఎలక్షన్ కోడ్ ఉన్నప్పటి నుంచి ఇంటి నుంచే ముఖ్య కార్యకర్తలకు, కాంగ్రెస్ జిల్లా నాయకులకు, వివిధ కార్యకర్తలకు తనే స్వయంగా ఫోన్ చేసి మాట్లాడుతున్నట్టుగా దిశానిర్దేశం ఇస్తున్నట్టుగా దీనిపై ఫోకస్ గరి గట్టిగా ఉన్నది. ఎలాగైనా రాష్ట్రంలో పద్నాలుగు మినిమం తక్కువలో తక్కువ పద్నాలుగు ఎంపీ సీట్లు గెలిచే లక్ష్యంతో ఈ విధంగా కాంగ్రెస్ రేవంత్ రెడ్డి టార్గెట్గా ఉన్నట్టు ఈ విధంగా పద్నాలుగు సీట్లు విజయం సాధించి కేంద్రానికి ఆయన సీఎం చేసిన సందర్భంగా ఆయన ఒక కానుకగా ఇవ్వనున్నట్టు ఇక్కడ ఆయన గురి పెట్టినట్టుగా సొంత ఇవ్వడం జరిగింది. అభ్యర్థులు అన్ని వ్యవహారాలు చెప్పనక్కర్లేదు, ఎన్నికల బరిలో నిలబడ్డ వ్యక్తి తన ఆస్తుల వివరాలన్నీ చెప్పనక్కర్లేదని సుప్రీంకోర్టు తెలిపింది. చరాస్తుల వివరాలలో బట్టలు, స్టేషనరీ, ఫర్నిచర్ వంటి చిన్న చిన్న వివరాలు వెల్ల వెల్లడించాల్సిన అవసరం లేదని పేర్కొంది. చరాస్తులలో ఖరీదైనవి ఉంటే మాత్రం చూపించాలని చెప్పింది. ఈ విధంగా అభ్యర్థులు అన్ని వివరాలు చెప్పనక్కర్లేదని ఎన్నికల బరిలో నిలబడ్డ వ్యక్తి తన ఆస్తుల వివరాలని అంటే చరాస్తులు అంటే కొంచెం బట్టలు ఇవన్నీ చిన్న చిన్న ఖర్చులకు సంబంధించిన విషయాలు చెప్పాల్సిన అవసరం లేదన్నట్టుగా ఇక్కడ ఇచ్చారు. పంజాబ్పై Sunrisers victory, last ball వరకు ఉత్కంఠగా సాగిన మ్యాచ్లో రెండు రన్స్ తేడాతో పంజాబ్ కింగ్స్పై సన్ రైజర్స్ హైదరాబాద్ గెలిచింది. హైదరాబాద్కు ఆడుతున్న హైదరాబాద్కు ఆడుతున్న వైజాగ్ క్రికెటర్ నితీష్ కుమార్ రెడ్డి అరవై నాలుగు ఖతర్నాక్ బ్యాటింగ్తో ఆకట్టుకున్నాడు. ఈ విధంగా ప సన్ రైజర్స్ పంజాబ్పై సన్ రైజర్స్ విక్టరీ అని రెండు రన్స్ తేడాతో అంటే చాలా ఉత్కంఠగా జరిగి ఉంటుంది మ్యాచ్. అందుకే ఇక్కడ ఉత్కంఠగా జరిగిన మ్యాచ్ అని లాస్ట్ రెండు రన్స్ తేడాతో ఇక్కడ విజయం సాధించారని సన్ రైజర్స్ విక్టరీ అని ఇచ్చారు. విజిలెన్స్ డీజీ రాజీవ్ రతన్ కన్నుమూత, గుండెపోటుతో చికిత్స పొందుతూ మృతి. మేడిగడ్డ ప్రాజెక్టు కేసులో దర్యాప్తు టీంకు రతన్ సారథ్యం. ఈయన రిపోర్ట్ ఆధారంగానే జ్యుడిషియల్ కమిషన్ ఏర్పాటు. డైనమిక్ ఆఫీసర్గా పేరు, సీఎం గవర్నర్ సంతాపం. నేడు మహా ప్రస్థానంలో అంత్యక్రియలు. ఈ విధంగా విజిలెన్స్ డి డీజీ రతిన్ రాజీవ్ రతన్ కన్నుమూత, గుండెపోటుతో చికిత్స పొందుతూ మృతి. మేడిగడ్డ ప్రాజెక్టు కేసులో దర్యాప్తు టీంకు రతన్ సారథ్యం. ఈయన రిపోర్టు ఆధారంగానే జ్యుడిషియల్ కమిటీ కమిషన్ ఏర్పాటు. ఈ రీసెంట్గా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక మేడిగడ్డ బ్యారేజ్కి ఈయనని విజిలెన్స్ డీజీగా నియమించింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఈయన నిన్న గుండెపోటుతో మరణించారు అన్నట్టుగా ఇక్కడ ఇవ్వడం జరిగింది. కేజ్రీవాల్ అరెస్ట్ కరెక్టే, కేసులో తగిన ఆధారాలున్నాయి. ఢిల్లీ హైకోర్టు. సీఎం అయినంత మాత్రాన ప్రత్యేక హక్కులుండవు. తన అరెస్టును సవాల్ చేస్తూ ఢిల్లీ సీఎం వేసిన పిటిషన్ కొట్టివేత. విచారణ ఎలా సాగాలో నిందితుడు చెప్పనవసరం లేదు. ఈడీ చర్యలన్నీ సబబేనని కామెంట్. ఈ విధంగా కేజ్రీవాల్ అరెస్టు కరెక్టే అని ఢిల్లీ హైకోర్టు స్పష్టం చేసింది. ఆయన వేసిన పిటిషన్ ఇది ఈడీ తనపై అన్యాయంగా కేసు పెట్టి జైలుకు పంపించిందని ఆయన పిటిషన్ వేస్తే బెయిల్ రావాల్సి పిటిషన్ వేస్తే ఆ బే బెయిల్ ఆ పిటిషన్ కోర్టు హైకోర్టు తిరస్కరిస్తూ ఈడీ కరెక్టే వ్యవహరిస్తుంది, అన్నీ మాకు ఆధారాలన్నీ సమర్పించి ఈడీ చర్యలు తీసుకుంది మీ మీద, మీ మీరు తప్పు పట్టాల్సిన అవసరం లేదన్నట్టుగా ఆయనకు చురకలు ఇక ఆయనకు కొంచెం ఇక్కడ నిరాశ వ్యక్తం ఎదు ఎదురైంది ఆయనకు. కేజ్రీవాల్ అరెస్టు సబబే అన్నట్టుగా తెలుసుకో తెలియజేయడం జరిగింది. నేను బాధితురాల్ని, లిక్కర్ స్కామ్లో నాకు ఎలాంటి సంబంధం లేదు కవిత, నాకు ఆర్థికంగా ఎలాంటి లబ్ధి చేకూరలేదు, ఆధారాలు లేకపోయినా అరెస్టు చేసిండ్రు, నా ప్రతిష్టను దెబ్బతీసేలా మీడియా వ్యవహరిస్తున్నది, నా ఫోన్ నెంబర్ను టీవీల్లో డిస్ప్లే చేసిండ్రు, అధికారంలో లేనప్పుడు సాక్షులను ఎట్లా ప్రభావితం చేస్తానంటూ లేఖ విడుదల.
ఈ నెల ఇరవై మూడు దాకా జ్యుడిషియల్ కస్టడీ. నేను బాధితురాలని లిక్కర్ స్కామ్లో నాకు ఎలాంటి లిక్కర్ స్కామ్తో నాకు ఎలాంటి సంబంధం లేదు, అనవసరంగా నన్ను అరెస్ట్ చేసి జైల్లో వేశారన్నట్టుగా కే కవిత నాలుగు పేజీల లేఖ రాసింది. ఈ లేఖ సందర్భంగా నాపై అనవసరంగా చర్యలు తీసుకుంది ఈడీ అని ఇక్కడ కోర్టుకు మీడియా సమావేశం మీడియా ముఖంగా ఆమె ఇరవై నాలుగు పేజీల లేఖ బహిర్గతం చేసింది. అది ఇది ఈ నెల ఇరవై మూడుకు ఆమె విచారణ వాయిదా వేయడం జరిగింది. ప్రపంచంలో క్యాన్సర్ కేసులు ఇండియాలోనే ఎక్కువ, ఏటా పెరుగుతున్న బాధితులు. హెల్త్ ఆఫ్ the nation రిపోర్ట్లో అపోలో హాస్పిటల్స్ వెల్లడి. రెండు వేల ఇరవైలో పద్నాలుగు లక్షల కేసులు, తొమ్మిది పాయింట్ పది లక్షల మంది మృతి. రెండు వేల ఇరవై ఐదు నాటికి పదిహేను పాయింట్ డెబ్బై లక్షలకు పెరిగే ప్రమాదం. మారుతున్న లైఫ్ స్టైల్, లిక్కర్, స్మోకింగ్ కారణమని వెల్లడి. ఇండియాలో ప్రతి ఏటా క్యాన్సర్ కేసులు పెరుగుతున్నాయి. ప్రపంచవ్యాప్తంగా నమోదవుతున్న మొత్తం కేసుల్లో సగటున ఇండియాలోనే ఎక్కువ ఉన్నాయని హెల్త్ ఆఫ్ the nation పేరుతో ఇటీవల రిలీజ్ చేసిన నివేదికలో అపోలో అపోలో హాస్పిటల్ పేర్కొంది. ఇతర దేశాలతో పోలిస్తే ఇక్కడ క్యాన్సర్ బాధితులు బారి క్యాన్సర్ బారి క్యాన్సర్ బారిన పడుతున్న వారి సగటు వయసు కూడా చాలా తక్కువగా ఉండటం ఆందోళనకు ఆందోళనకరమని రిపోర్ట్లో తెలిపింది. India cancer capital of the వరల్డ్గా మారబోతుందని హెచ్చరించింది. ఈ విధంగా ప్రపంచంలోనే క్యాన్సర్ కేసులు ఇండియాలోనే ఎక్కువ, దీనికి ఏటా పెరుగుతున్న బాధితులు. ఇది ఎక్కువగా స్మోక్, లిక్కర్, లైఫ్ స్టైల్, మారుతున్న లైఫ్ స్టైల్, లిక్కర్, స్మోకింగ్ కారణమని ఇక్కడ రెండు వేల ఇరవై ఐదు నాటికి పదిహేను పాయింట్ డెబ్బై లక్షలకు పెరిగే ప్రమాదం ఉంది. ఈ విధంగా ప్రపంచంలో ప్రపంచపరంగా మన ఇండియాలోనే క్యాన్సర్కు ఎక్కువ గురవుతున్నారని, దీనికి కారణం లైఫ్ స్టైల్, స్మోకింగ్, మద్యంకి అలవాటు పడడమే. దీనికి చిన్న వయసు, ప్రపంచంలో చూసుకుంటే మన దగ్గర చిన్న వయసులో క్యాన్సర్ వస్తుందన్న ఇక్కడ ఇవ్వడం సర్వే నివేదికలో తెలియజేశారు. సిఈసికి జెడ్ కేటగిరీ కేట సెక్యూరిటీ ముప్పు పొంచి ఉన్నందున భద్రత పెంచిన కేంద్రం. ఇరవై నాలుగు గంటల పాటు సెంట్రల్ రిజర్వ్ పోలీస్ ఫోర్స్ కాపలా. సిఈసికి జెడ్ కేటగిరీ సెక్యూరిటీ ఏర్పాటు చేశారు. ఎన్నికల లోక్సభ ఎన్నికల నేపథ్యంలో కేంద్రం ఏర్పాటు చేసి ఉంటుంది ఇది. ఈ ఇరవై నాలుగు గంటల పాటు సెంట్రల్ రిజర్వ్ పోలీస్ ఫోర్స్ కాపలా. అమెరికాలో కిడ్నాప్ అయిన హైదరాబాద్ స్టూడెంట్ మృతి. డ్రగ్స్, కిడ్నీ రాకెట్ ముఠా చంపి ఉంటుందని అనుమానం. గత నెల ఏడున క్లీవ్ ల్యాండ్ సిటీలో కిడ్నాప్, నెల రోజుల తర్వాత చెరువులో శవమై తేలాడు. విధంగా భీమ్ భీమా జ్యువెల్స్, ఎందుకంటే మీరు ఉత్తమమైన వాటికి అర్హులు. వంద సంవత్సరాల వారసత్వం, ఉత్తమమైన హస్తకళ నైపుణ్యం, మీ డబ్బులకు మీ డబ్బుకు the best విలువ, ధృవీకరించబడిన వజ్రాలు. ఈ విధంగా భీమా జ్యువెల్స్ అని ఇక్కడ అడ్వర్టైజ్మెంట్ ఇవ్వడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలియజేయడం జరిగింది. Thank you friends.